ఇప్పుడు చూసుకున్నారు కదా, అక్కడ ఆటో కాల్చుకున్నారు. అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది మూడో ప్రభుత్వం ఏర్పడింది, ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. కానీ వీళ్ళు మేనిఫెస్టోలో ఒకటి చెప్పారు, ఏంటి, మహిళలకు ఉచిత ప్రయాణం అని. ఆ ప్రయాణం ఎఫెక్ట్ ఆటో వాళ్ళ జీవనం మీద ఎక్కువ పడింది. అసలు ఇప్పుడు ఈ ఘటనతో అతను ఆటోని తగలెట్టుకుని అలా అతనికి బాధను వ్యక్తం చేశాడు. ఇప్పుడు దీనిపై మీ స్పందన ఏంటి? అంటే మీకు ఈ పథకం పెట్టడం ద్వారా మీకు ఏమవుతుందో కొంచెం వివరంగా చెప్పండి.
ఎందుకంటే సార్, ఈ పథకం ద్వారా మాకు మహిళలందరూ బస్సు ఫ్రీ అని బస్సు ఎక్కుతున్నారు. గిరాకీ చాలా వరకు తగ్గిపోతుంది. గిరాకీ చాలా వరకు తగ్గిపోతుంది. కాబట్టి మాకు కిరాయి కట్టాలంటే మరి మాకు కిరాయి, ఇంటి కిరాయి కానీ ఆటో కిరాయి 400 రూపాయలు, గ్యాస్కు రోజు దాదాపు 1500 దాకా ఖర్చు వచ్చింది. ఆటో కిరాయి కానీ గ్యాస్ కిరాయి కానీ అన్ని ఖర్చు వచ్చింది కాబట్టి మాకేం మిగులుతలేవు. ఇంతకుముందు 500 600 మిగిలేది, ఇప్పుడు ఏ మాత్రం మిగులుతలేదు. కాబట్టి నేనేమంటున్నా అంటే బస్సు ఉన్న బస్సులు కూడా మహిళలకు ఫ్రీ లేకుండా చేయాలని కోరుతున్నాను.
అంటే గతంలో మీకు ఎంత వచ్చేదండి? అంటే రోజు ఆదాయం ఎంత వచ్చేది సుమారు?
800 900 వచ్చాయి సార్ కూలీ.
ఇప్పుడు ఈ పథకం పెట్టిన తర్వాత మీకు ఎంత వస్తుంది ఆదాయం?
ఇప్పుడు 300 350 400 వస్తుంది సార్.
అంటే దీనివల్ల ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఈ ఎఫెక్ట్ మీ మీద భయంకరంగా పడింది అంటారు. దీని మీద మీరు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటారు?
నేను ఏం చెప్తున్నా అంటే అట్లా కాకుండా కూడా మాకు వేరే విధంగా కూడా ఏమైనా స్కీమ్ పెట్టి మాకు కూడా ఆటో డ్రైవర్కు లబ్ధి పొందే విధంగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్.
కానీ ఇప్పుడు ఇలాంటి దుర్ఘటనలు జరుగుతున్నాయి కదా, అసలు ఇవి చూసైనా ప్రభుత్వం స్పందించట్లేదు. ఎవరు చేయని ఇది చేశారు, చాలా ఫ్రస్ట్రేషన్ లో చేశారు. కానీ ఇప్పుడు ఆటో యూనియన్ సంఘం వాళ్ళు ఏమైనా వీళ్ళకి ఆదుకుంటారా, ఏమైనా చేస్తారా? అంటే మీ తరపున ఏమైనా చెప్తారా?
ఆటో యూనియన్ సంఘాలంటే ఏమీ ఆదుకోరు సార్. గతంలో నుంచి కూడా ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి. ఆటో యూనియన్ అంటే వాళ్ళకు సంబంధించి వాళ్ళు చూసుకుంటారు. ఆటో డ్రైవర్లకు ఏమాత్రం ఆదుకునే పరిస్థితి ఉండదు ఆటో యూనియన్.
ఓకే, చూసుకున్నాం కదా ప్రజలారా, మొత్తానికి ఇది ఆటో వాళ్ళ పరిస్థితి. ప్రభుత్వం ఇప్పటికైనా ఇలాంటి చర్యల మీద దృష్టి పెట్టి సారించి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా వెంటనే చర్యలు తీసుకుని ఎలాగైతే వీళ్ళు మేనిఫెస్టోలో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఎలా అయితే ఏదైతే నెరవేర్చారో అలానే ఆటో సోదరులు కార్మికులు పాపం వీళ్ళు కూడా వెంటనే ఆదుకొని వీళ్ళకి కూడా ఒక త్వరితగతిన ఒక ప్రణాళిక రూపొందించి వీళ్ళు కూడా ఆదుకోవాల్సింది వీరు కోరుతున్నారు. లేకపోతే రానున్న రోజుల్లో రానున్న భయంకరమైన విపత్తులు జరిగే ప్రమాదం ఉంది కూడా మనం అనుకోవచ్చు. వెంటనే హుటాహుటిన వెంటనే దీనిపై తక్షణ ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నాం. కెమెరామ్యాన్ అశ్వక్తో దిలీప్, prajabhavan, హైదరాబాద్.